టీమిండియా యువ బ్యాటర్ సర్ఫరాజ్ ఖాన్ IPLలో రీఎంట్రీ ఇవ్వనున్నాడు. రంజీ ట్రోఫీలో పరుగుల వరద పారించి ఎట్టకేలకు టీమిండియా తలుపు తట్టిన సర్ఫరాజ్కు ఈ ఏడాది ఐపీఎల్ కాంట్రాక్ట్ దక్కని విషయం తెలిసిందే. ఢిల్లీ క్యాపిటల్స్ వదులుకోవడంతో అతను మళ్లీ తిరిగి వేలానికి వచ్చాడు. కానీ ఐపీఎల్ వేలంలో ఏ ఫ్రాంచైజీ కూడా సర్ఫరాజ్పై ఆసక్తి చూపలేదు. పేస్, స్పిన్ను దూకుడుగా ఎదుర్కొంటూ బౌండరీలు, సిక్సర్లతో హోరెత్తించే సామర్థ్యం ఉన్న అతడిని కోసం ఏ ఫ్రాంచైజీ ముందుకు రాలేదు. అయితే వేలం తర్వాత సర్ఫరాజ్ టీమిండియాలో చోటు సంపాదించుకున్నాడు. అనంతరం అతని డిమాండ్ పెరిగిపోయింది. ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్లో రాణించిన సర్ఫరాజ్ను రీప్లేస్మెంట్తో దక్కించుకోవాలని ఫ్రాంచైజీలు ఎగపడుతున్నాయి. అయితే ఈ రేస్లో అందరికంటే ముందు గుజరాత్ టైటన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. ఈ జట్టు wicket keeper Robin Minz bike ప్రమాదంలో గాయపడిన సంగతి తెలిసిందే. దీంతో అతడు ఈ సీజన్ మొత్తానికి దూరమయ్యాడు. రాబిన్ మింజ్ స్థానంలో సర్ఫరాజ్ను తీసుకోవాలని గుజరాత్ భావిస్తోంది. ఈ జార్ఖండ్ వికెట్ కీపర్ కోసం గుజరాత్ టైటన్స్ ఏకంగా మూడున్నర కోట్లు ఖర్చు పెట్టింది. అయితే సర్ఫరాజ్ కోసం గుజరాత్తో పాటు కోల్కతా అలాగే బెంగళూరు ఫ్రాంచైజీ కూడా ఆసక్తి చూపాయని సమాచారం. మరి ఇక దేనిలో సర్ఫరాజ్ ఖాన్ కన్ఫర్మ్ అయ్యాడనే దానికి ఇంకొన్ని గంటలు వెయిట్ చేస్తే తెలుస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.